Thanks. మీకు నేనున్నాను, ఉంటాను. మీ Future నా Responsibility. కాలేజ్కి రండి.
Balu sir, Balu sir.
Madam, Monday కల్లా క్లాసు నింపుతానని చెప్పాను కదా, నింపేస్తా.
మీరు కాలేజ్కి ఏదో మంచి చేస్తారనిపిస్తుంది. Welcome to the college.
Touching.
ఎందుకు సార్ ఎదురు చూస్తున్నారు? వాళ్ళు రారు.
సుదర్శన్ గారు
స్పీచ్ విని క్లాప్స్ కొట్టారు కదా అని వస్తారనుకుంటున్నారేమో, వాళ్ళు రారు.
ఏంటే ఇది?
మా నాన్న డబ్బు తిరిగిచ్చేమన్నారండి. కాలేజీకి వెళ్తున్నా.
ఆహాహా, అద్దరు కొట్టేశారు, సూపర్. కానీ మీ అందరి హ్యాండ్ రైటింగ్ ఒకే రకంగా ఉంది, ఎలా అది? ఎవరి హ్యాండ్ రైటింగ్ ఇది చెప్పండి. ఇప్పుడు మీరు చెప్పలేదనుకోండి, నేను క్లాస్ తీసుకోను.
క్షమించండి, మేమెవరూ రాయలేదు సార్.
Who wrote?
సత్యగాడు రాశాడు సార్.
సత్యగాడు ఎవరు?
మన కాలేజీలోనే చదివాడు, నైంటీ సిక్స్త్ బ్యాచ్. వారంలో ఎంసెట్ పరీక్ష ఉందనగా పాపం వాళ్ళ అమ్మా నాన్న పురుగుల మందు దాగి చనిపోయారు. ఆ తర్వాత తను చదువుకు దూరం అయ్యాడు, చెడు వ్యసనాలకి దగ్గరయ్యాడు. ఆ రోజుకి ఏ పని దొరికితే ఆ పని చేస్తాడు. ఏ అరుగు ఖాళీగా ఉంటే ఆ అరుగు మీద పడుకుంటాడు.
నా దగ్గర పని చేస్తావా? రోజుకు ముప్పై రూపాయలు ఇస్తా, కానీ నేను ఏ పని చెప్పినా చేయాలి. రా.
ఇంకొకసారి పిచ్చి పిచ్చి వేషాలేస్తే ప్రిన్సిపల్కి కంప్లైంట్ చేస్తాను.
అయ్యో,
ఏమైందండి?
మీ ఫ్రెండ్కి అమ్మాయిలతో ఎలా బిహేవ్ చేయాలో చెప్పండి.
ఏం చేసావు బ్రో?
ఈ సచ్చినోడు మా అమ్మాయి చేయి పట్టుకుని ఏడిపిస్తున్నాడు.
ఓ my God,
ఏదో రొమాంటిక్గా ఉంటుందని ట్రై చేశా.
ఛీ, రొమాంటిక్ అంట.
తాగావా?
ధైర్యంగా ఉంటుందని నేను రెండేసా, తర్వాత వాళ్ళు రెండేశారు.
మేనస్ లేదు.
ఎన్ని చీలా?
యో పిచ్చోళ్ళ చేయబాకు, దోమలు కొడతాయి, రా లోపలికి.
ఆవిడ కొడితేనే తట్టుకున్న బాడీరా నాది. తొక్కలో దోమలు నన్నేం చేస్తాయి? పోరా బుల్రెడ్డి. అమ్మా
మలేరియా.
మీనాక్షి జాగ్రత్త Balu. Bye Balu.
Bye brother, take care brother. ఏమైంది బ్రదర్?
నేను కూడా వెళ్ళిపోతున్నా.
బ్రదర్ బ్రదర్ మలేరియాకే భయపడితే ఎలా? దానికేం కాదు బ్రదర్, నా మాట విను
అంటే టైఫాయిడ్, డెంగ్యూ, చికెన్ పాక్స్ వచ్చేదానికి ఇక్కడే ఉండాలా? నేను పోతున్నా.
బ్రదర్, అలా ఏం అవ్వదు బ్రదర్.
అప్పట్లో నా జిమ్ కోచ్ కూడా ఇలాగే చెప్పాడు, నువ్వెంత వెయిట్ ఎత్తినా నీకేం కాదని. డంబెల్స్ అలా పైకి ఎత్తాను, కింద జారిపోయింది.
Good morning sir.
ఇప్పుడు నీ బాటి రే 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 పిల్లకనేలా, నేను కూడా లెక్చరర్నే కదరా, నన్ను ఎందుకు విషయం లేదురా?
Good morning. Hey brother
చూసావా, స్టూడెంట్స్ ఫాలోయింగ్ కూడా నీకే ఉంది, నాకే ఉంది.
brother brother
Bye sister. కర్మ, ఈ నోట్తో సిస్టర్ అనాల్సి వస్తుందని ఎప్పుడూ అనుకోలేదు.
మరి ఇప్పుడు ఏం చేద్దాం సార్?
కెమిస్ట్రీ ఫిజిక్స్ కూడా నేనే క్లాసెస్ తీసుకుంటాను.
మీరా? మీకు ఫిజిక్స్ కెమిస్ట్రీ కూడా వచ్చా?
మేడం ఏంటి అలా మాట్లాడుతున్నారు? ఇంటర్లో ఫుల్ మార్క్స్ వచ్చేవి నాకు. ఇంగ్లీష్ తన్నేసింది కానీ లేదంటే థౌజండ్ అవుట్ ఆఫ్ థౌజండ్ కన్ఫామ్గా వచ్చేవి. మన బుల్రెడ్డి సారు, కార్తిక్ సారు కొన్ని పర్సనల్ రీజన్స్ వల్ల లీవ్ పెట్టారు.
అందువల్ల ఫిజిక్స్ కెమిస్ట్రీ క్లాసులు కూడా నేనే తీసుకుంటాను. రండి, బైపీసీ స్టూడెంట్స్కి కూడా మీతో కలిపి క్లాస్ తీసుకుంటాను. కాస్త అడ్జస్ట్ అయ్యి కూర్చోండి. సో ఇప్పుడు మనం చెప్పుకునేది స్పీడ్.
పక్క పోరా.
ఏయ్ నోరు మూసుకొని పోరా.
ఏయ్
వాడితో మనకెందుకురా?
పో
రా కూర్చో.
ఏంట్రా ప్రాబ్లం? ఏమైంది? కూర్చోండి.
సార్, వాళ్ళు మా పక్కన కూర్చోకూడదు సార్.
ఏ
అంటే వాళ్ళు
వాళ్ళు వేరే అంటే
వాళ్ళు వేరే వాళ్ళు సార్. వేరే అంటే వేరేనే.
పోన్లేండి సార్, మేము నుంచుంటాం.
అవును సార్.
బయటికి పోండి.
సార్ మేమేం చేసాం సార్?
Get out. Note చేసుకోండి. స్పీడ్ అంటే తక్షణ వేగం.
ఏంటి అందరూ బయట ఉన్నారు?
సార్ బయట ఉండమన్నారు మేడం.
ఎందుకు?
ఎంత టోటల్ టైంలో ట్రావెల్ చేసామో కన్సిడర్ చేస్తే వచ్చేదే సగటు వేగం. Delta x by madam five minutes please, five minutes please. ఒక పర్టికులర్ ఇన్స్టింక్ట్లో ఏదైనా బాడీ ఎంత దూరం ట్రావెల్ చేసిందో దాన్ని తక్షణ వేగం అంటారు. అర్థమైందా? బాగా అర్థమైందా? Very good, get out. బయటకు వెళ్ళండి. మీరు లోపలికి రండి. వెలాసిటీ అంటే గమన వేగం. ఎందుకంటే మనం దీని డైరెక్షన్ని కూడా కన్సిడర్ చేస్తాం. దీని యూనిట్స్ మీటర్ పర్ సెకండ్. అర్థమైందా? మీరు లోపలికి రండి. అందరూ నిలబడండి. Get up get up get up. నేను ఈరోజు రెండు టాపిక్స్ చెప్పాను. ఒకటి స్పీడ్, రెండోది వెలాసిటీ. రేపు రెండు చాప్టర్స్ మీద టెస్ట్ పెడతాను, అందరూ ప్రిపేర్ అయ్యారండి.
అదేంటి సార్, మాకు స్పీడ్ గురించేగా చెప్పారు.
సార్ మరి మాకు వెలాసిటీ గురించే చెప్పారు కదా సార్.
నేను రెండు టాపిక్స్ చెప్పాను, ఒకటి స్పీడ్, ఇంకొకటి వెలాసిటీ. రేపు ఈ రెండు టెస్ట్ పెడతా, ప్రిపేర్ అయ్యి రండి.
సార్ ఇది అన్యాయం సార్.
ఆహా
అవును సార్, ఇలా వేరువేరుగా క్లాసెస్ చెప్తే ఎలా?
అరవై నిమిషాల ఒక క్లాస్ని నేను వేరువేరుగా చెప్పినందుకే నాలో తప్పు కనపడుతుంటే పదిహేడేళ్ళు రా మీకు. మనిషికి మనిషికి మధ్య కులం అనే గోడ కట్టుకొని బతుకుతున్నారు. తప్పు అనిపించట్లా?
సార్, మా ఇంట్లో ఒప్పుకోరు సార్.
ఇది మీ ఊరు, ఓకే. రేపు పై చదువులకి టౌన్కో సిటీకో వెళ్తారు. అక్కడ ఇలానే అంటారా? చదువు తర్వాత మీకు మంచి ఉద్యోగం వస్తుంది. మీ పై ఆఫీసర్ మీరన్న వేరేవాడు వస్తాడు. చీచీ, నీ దగ్గర పని చేయను అని వెళ్ళిపోతారా? అసలు ఇన్నాళ్ల నుంచి ఇక్కడ ఉన్నాను కదా, నా కులం ఏంటో తెలుసా? అక్కర్లేదా? ఎందుకంటే నేను మీకు చదువు చెప్తాను, అందుకే నా కులం మీకు అక్కర్లేదు.